ఈ టిడ్కో హౌసెస్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే అధ్యక్ష, ఇది ఈ 2,61,640 కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు కావాలి అధ్యక్ష, అంతా ఇంత కాదు. అయితే ముఖ్యమంత్రి గారు హడ్కో ద్వారా లోన్ తీసుకోమన్నారు. 4,460 కోట్లు హడ్కో వాళ్ళు శాంక్షన్ చేశారు అధ్యక్ష. అయితే స్టేట్ గవర్నమెంట్ FRBM లిమిట్లో ఇమీడియట్గా ఇవ్వలేకుండా ఉంది. అయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అడిగాం, 500 500 కోట్లన్నా మీరు ఇవ్వండి అని. వాళ్ళు దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నారు, త్వరలో చేస్తా ఉన్నారు. అది అవ్వంగానే అన్నీ స్టార్ట్ చేస్తాం. అయితే ముఖ్యమంత్రి గారు జూన్ 12, ఈ సంవత్సరం జూన్ 12 లోపల 430, 360 కంప్లీట్ చేయమన్నారు. ఎందుకంటే ఈ సమస్యలన్నీ వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి కాబట్టి అవి కంప్లీట్ చేయమన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయమన్నారు. అది కంప్లీట్గా జూన్ 12 లోపల 430 అండ్ 360 కంప్లీట్ చేస్తాం. మిగతా కూడా టేకప్ చేసేయడం జరుగుతుంది అధ్యక్ష.